శ్రీ అభయాంజనేయ స్వామి జయంతి వేడుకల శుభ సందర్భాన గౌరవనీయులు పెద్దలు అనంతపురం జిల్లా తాడపత్రి టౌన్ గన్నేవారిపల్లి కాలనీలో వెలిసినటువంటి అభయాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైమున్నా గారు, శ్రీ షిరిడి సాయిరాం ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బోస్ రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారు, తాడిగొట్ల అలంకానపల్లి వారు 4750 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకుని మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి కీర్తిశేషులు మోపురి భయన్న గారు, కీర్తిశేషులు రామలక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులైనటువంటి రాధాకృష్ణ గారు, గోపాల్ గారు, రమేష్ బాబు గారు, రామాంజనేయులు గారి చేతుల మీద అందజేయాలని.
నా ఎన్నికి పోనా? కొద్దిగా కొద్దిగా తిప్పు, అది తిప్పు తిప్పు.
గట్టిగా చెప్పండి కొట్టాలంటే గడమాడి చెప్పండి, గట్టిగా క్లాస్ కొట్టాలా చెప్పట్లు. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్డేమాను విశ్వనాథ్ రెడ్డి గారు, పొలతల దేవస్థానం మాజీ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెళ్లిపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఆ యొక్క రెండో బహుమతి గౌరవ గోరంట్ల ప్రసాద్ గారు, తాడపత్రి రావు రాజశేఖర రెడ్డి గారు, బెస్త శ్రీరాములు గారి చేతుల మీదుగా 40,000 రూపాయల మొత్తాన్ని కూడా అందజేయాలా విశ్వనాథ్ రెడ్డి గారికి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. మూడో బహుమతి సాధించిన వారు ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో జి నాగేశ్వరరెడ్డి గారు, కోమలి, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు. ఆ యొక్క మూడో బహుమతి కీర్తికేశ్వర చిమ్మెలి బాలన్న గారి కుమారుడు చిమ్మెలి రంగయ్య నాయుడు గారు, రంగయ్య నాయుడు గారు రంగయ్య గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ ఆలూరు కొండ రంగనాథ స్వామి ఆశ్రమంతో నాగూరు రంగారెడ్డి మెమోరియల్ నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడపత్రి. నాలుగో బహుమతి 20,000 రూపాయలు చుక్కల్ల మొయ్యన్న గారు, పుల్లయ్య గారు, అంకనపల్లి వారు అందజేస్తున్నారు. ఆ యొక్క 20,000 రూపాయల మొత్తాన్ని గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఐదో బహుమతి సాధించిన వారు జంగం బ్రదర్ జంగం మురళీ గారు, వందల దినాలు గమేష్ వీర యాదవ్ గారు, సింగనోటిపల్లి వారు.
గురు గురు
ఆ యొక్క ఐదో బహుమతి కీర్తికేశ్వర కురవ సంజన గారి కుమారుడు పెద్ద నారాయణ గారి కుమారుడు శివ గారి చేతుల మీద అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. ఆరో బహుమతి సాధించిన వారు జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం.
ఏయ్ కొంచెం గమ్మండ్రా.
ఆ యొక్క ఆరో బహుమతి పుట్టకాల గంగాధర్ గారు, బండారి కమ్మగిరి గారు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
Okay right.
Veeranarayana స్వామి ఆశీస్సులతో తోట వీరశేషారెడ్డి గారు, సోమల్రెడ్డి. ఆ యొక్క ఏడో బహుమతి చిమ్మిలి బుచ్చయ్య గారు, ఉష్ణాపురం వారు. తోట వీరశేషారెడ్డి గారు, సోమల్రెడ్డి వారు.
ఏడో బహుమతిన 7,000 రూపాయలు చిమ్మిలి బుచ్చయ్య గారు, ఉష్ణాపురం వారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు. ఫోటో తీసుకో.
ఎవరున్నారు?
నేనైతే ఊళ్ళా పక్కనేనా? రైట్, ఓకే. ఎనిమిదో బహుమతి సాధించిన వారు వెంకటేశ్వర గారు, మాదాస్పల్లి, బనగానపల్లి. ఆ యొక్క ఎనిమిదో బహుమతి 6,000 రూపాయలు చిమ్మిలి బుచ్చయ్య గారు, ఉష్ణాపురం వారు, తాడపత్రి వారు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు పట్టుకో కొంచెం. గట్టిగా చప్పట్లు కొట్టాలా? తొమ్మిదో బహుమతి సాధించిన వారు జి యశ్వంత్ రెడ్డి గారు, పెనకచెర్ల. ఆ యొక్క తొమ్మిదో బహుమతి దాత పెద్ద వెంకట్రామయ్య గారి కుమారుడు వెంకట్రాముడు గారు, ఉష్ణాపురం వారు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. 5,000 రూపాయలు.
Okay right.
బహుమతి రాని ప్రతి జత కూడా 4,000 రూపాయల దేవస్థాన కమిటీ వారు అందజేస్తున్నారు. నాగూర్ రంగారెడ్డి మెమోరియల్ నాగూర్ రాజశేఖర రెడ్డి గారు, తాడపత్రి కొండా గోపాల్ గారు. ఆ యొక్క 4,000 రూపాయలు స్వీకరించాలా? Okay, okay, right. చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
Okay right.
స్వామి ఆశ్రతో ఎన్సీఆర్ బుల్స్ నారా స్నేహ చౌదరి గారు, క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి, చెన్నారెడ్డి గారు, త్రినాథ్ రెడ్డి గారు, కనకాద్రిపల్లి వారు అందజేస్తున్నారు. కనకాద్రిపల్లి పెండింగ్ చూడు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
Okay right.
J Chandrasekhar గారు, మర్తాడు వారు. 6,000 రూపాయలు దేవస్థాన కమిటీ వారు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. కనకాద్రిపల్లి
Okay right.